మనకి చాలా రోజుల తర్వాత ఒక పెద్ద ఆర్డర్ అయితే వచ్చింది. ఈ మొక్కలు గౌడిచర్లకు అయితే పంపిస్తున్నాము. ఈ మొక్కలు ఆర్డర్ పెట్టిన సార్ అయితే మన దగ్గరికి రాలేదు. అలాగే మొక్కల ఫొటోస్ కూడా అడగలేదు. మన మీద నమ్మకంతోనైతే మొక్కలు ఆర్డర్ పెట్టేశారు. అలాగే పేమెంట్ కూడా చేస్తారు. ఈ ఆర్డర్లో టోటల్ 97 మొక్కలు పెద్ద మొక్కలే ఉన్నాయి. అలాగే 20-30 మొక్కలేమో చిన్న మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలన్నిటికీ అయిన బిల్లు 85,000 దగ్గర అయింది. అలాగే ట్రాన్స్పోర్ట్ సపరేట్గా 16,000 తీసుకున్నారు. అండ్ ఈ ఆర్డర్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో మీరు కూడా చూడండి. కేసరి మామిడి 8 మొక్కలు, 3 years plants. Dasheri మామిడి 18 మొక్కలు టోటల్, 3 years plants. Stem అయితే చాలా బాగుంది. యమయత్ మామిడి 5 మొక్కలు, ఇది కూడా యమయత్తే. హైట్ అయితే ఒక 8 అడుగుల వరకు కూడా ఉన్నాయి. చిన్న రసం మామిడి 4 మొక్కలు ఇవి. పాలసపోట టోటల్ 6 మొక్కలు వస్తాయి. అన్నీ కూడా పోతూ ఉన్నాయి మొక్కలు, చాలా బాగున్నాయి. టోటల్ 6 మొక్కలు ఇవి. వాక మొక్కలు, నార్మల్ వాక, ఇవి టోటల్ 5 మొక్కలు. మొన్నటి వరకు అన్నీ కూడా కాయలతో ఉండేవి, ఇప్పుడు మళ్ళీ సీజన్ అయిపోయింది. చాలా పెద్దగా ఉంటాయి మొక్కలు అయితే, ముళ్ళు ఉంటాయి ఎక్కువగా. సరార్ధన్ కాటన్ నేరేడు, ఇది ఒక మొక్క. ఆల్రెడీ కాయలు కాసిన మొక్కలు ఇవి. ఇప్పుడు పెట్టుకోగానే మళ్ళీ వెంటనే వచ్చేస్తాయి.
చెల్లి జామలే.
L49 జామ 2 మొక్కలు.
ఏదా?
ఇదిగో ట్యాక్స్ కట్టాంలండి.
సరే సరే.
ఇదొకటి అదొకటి.
ఇదా?
L49 జామ.
నెత్తుకో అక్కడ.
దానిమ్మ ఇవి 2 మొక్కలు ఉన్నాయి. రెడీగా కాయలతో కూడా ఉన్నాయి కొన్ని కొన్ని మొక్కలు. పూత కూడా ఉంది చాలా మొక్కలకి.
వస్తున్నా వస్తున్నా కంగారు.
బాలాజీ నిమ్మ ఇవి టోటల్ 6 మొక్కలు ఉన్నాయి. బాలానగర్ సీతాఫలం 2 మొక్కలు కాయలతో ఉన్నాయి, బాగున్నాయి మొక్కలు.
అలహాబాద్ సఫేదా జామ టోటల్ ఇవి 4 మొక్కలు. కోడూరు బత్తాయి టోటల్ 2 మొక్కలు.
అదిగో
కాయలతో ఉన్నాయి మొక్కలు.
పెట్టావు ఇంకోటి.
నెక్స్ట్ ఈ మొక్కనే ఉంది, బాగుంది ఇదే.
ఏది? ఇదేనా? దీని కర్ర తిన్నా.
అవకాడో గ్రాఫ్టెడ్ 2 మొక్కలు ఇవి. యాపిల్ బేర్ గ్రీన్ ఇవి 3 మొక్కలు, పూత స్టార్ట్ అయ్యి ఉన్నాయి మొక్కలు ఇవి. ఇప్పటి వరకు చూసిన రకాలే కాకుండా ఇంకా చాలా రకాల మొక్కలు లోడింగ్ చేసామండి. అవన్నీ కూడా వీడియో తీయడానికి అవ్వలేదు. ఇలా మీకు కూడా ఏమైనా plants కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే నర్సరీ దగ్గర రావాలంటే Ashok Chakra nursery, Kadiyam.